ఇటీవల వరుసగా ప్రమాదాలు జరుగుతున్న స్థానిక విజయరామరాజుపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద పనులను పరిశీలించి గత రాత్రి వేసిన స్పీడ్ బ్రేకర్లు వలన వాహనదారులు, స్కూల్ బస్సులు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నందువలన తగు చర్యలు తీసుకోవాలని వైయస్సార్సీపీ పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారు, నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్ గారు, ఎనభై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ కోరుకొండ రాఘవ గారు, మాజీ గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివగారు, ఎనభైవ వార్డు ఇన్ఛార్జ్ కెఎం నాయుడు గారు, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి అల్లు త్రినాథ్ గారు, యువజన నాయకుడు ఉగ్గిన శ్రీనివాసరావు.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఇవాళ విజయరామరాజుపేటలో ఇంత ఘోరమైన చర్య నేను ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు కనీసం కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా కూడా తెలియట్లేదు ఈ కూటమి నాయకులు. కనీసం ఎన్ని యాక్సిడెంట్లు ఇప్పటికిప్పుడు ఇప్పటికి ఇప్పుడు ఇక్కడ ఐదు నిమిషాలు నించుంటే సుమారు ఒక పది కార్లు డ్యామేజ్ అయినాయి. పంపతీసి కార్ల కంపెనీ వాళ్ళతో ఏమైనా మీరు అగ్రిమెంట్ ఏం చేసుకున్నారని నాకు డౌట్ వస్తుంది. కనీసం పిల్లలు వెళ్తున్నారు, ఆడపిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, బస్సుల్లో వెళ్తున్నారు. కానీ స్పీడ్ బ్రేకర్లు వేసినప్పుడు కనీసం కొద్దిగా కొద్దిగైనా చూసిన వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలా? ఇలాంటి ఎన్ని ఇంకా ఎన్ని యాక్సిడెంట్లు ఇప్పటికే ఒక ఏది ఎప్పుడు ట్రైన్ వస్తుందో తెలియదు, ఎప్పుడు మీరు లారీతో గుద్దేస్తారని భయపడుతూ వెళ్తున్నారు ట్రైన్లు. అనకాపల్లి ఏదో రోజు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా ఘోరమైన కబుర్లు వింటాం మనం, ఏ తెల్లవారు ఈ లారీల వల్ల. ఇప్పుడు మీ ఎంపీ గారు కానీ మీ ఎమ్మెల్యేలు గారు కానీ ఫ్లైట్లో వెళ్ళడం వల్ల ఈ రోడ్లతో ఈ రోడ్ల సమస్య లేనట్టుగా ఉంది, ఈ రోడ్లతో పని లేదనిలా ఉంది. ఏదో వేస్తాం మొక్కుబడిగా ప్రజలకు ఏదో ఇబ్బంది పెడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు, మిగతా పార్టీ నాయకులు వచ్చి అక్కడ ధర్నా ఏదో చేస్తున్నారని మీరు ఏదో రోడ్డు వేసామని ఏదో చేతులు దులిపేసుకుంటే ఎలాగండి? కనీసం మీకు రోడ్డు వేసేటప్పుడు మీకు ఒక ఇంజనీర్ కానీ మీకు ఒక అక్కడ ఉన్న స్థానిక నాయకులు కానీ ఏం చేస్తున్నారండి? ప్రెస్ మీట్లోకి వచ్చి మాత్రం ప్రతి ఒక్క బీభత్సమైన మాటలు మాట్లాడతారు, మేము ఆ పోటుగోళ్ళు లేరని. ఇది కనీసం ఐదు నిమిషాలు నించుంటే ఒక్కొక్కరికి ఒళ్ళు జలరిస్తుందండి. మరి మీరు అనకాపల్లి అనకాపల్లి ఇక్కడ ఉంచుదాం అనుకుంటున్నారా లేకపోతే అనకాపల్లి ఎదురైనా ముంచేద్దాం అనుకుంటున్నారో తెలియట్లేదు. మీరు మనస్సాక్షికి లోబడి పార్టీ నాయకులు అని చెప్పేసి అనుకోకుండా అనకాపల్లి ప్రజానికం అని చెప్పి ఆలోచించండి. ఇది ఎంతవరకు తప్ప మీ మనస్సాక్షికి అర్థమవుతుంది. పార్టీని పక్కన పెట్టండి, మన అందరూ పార్టీల కోసం పనిచేయలేదు, జనాల కోసం పనిచేస్తున్నాం. రేపు అందరూ రోజు ఇబ్బందులు వస్తే మీరైనా మేమైనా అందరూ ఒకటే. కాబట్టి ఒకసారి ఆలోచించండి, పార్టీలు పక్కన పెట్టండి. ఇది ఎంతవరకు అన్యాయం? ఇటు స్పీడ్ బ్రేకర్లు కానీ అటు స్పీడ్ బ్రేకర్లు కానీ. ఇప్పుడు రెండు జీపులు ఇరిగిపోయినాయి కాబట్టి ఆ జీపులు ఇక్కడే ఉన్నాయి. ఇంకా రేపు ఉదయం వరకు ఆ జీపులు కదిలే ప్రసక్తి లేదు. ఆడు పొట్టకూలి కోసం జీపు పట్టుకొస్తే ఆ జీపు వన్ సైడ్ వంగిపోయింది. కనీసం మనం ఆలోచించుకోవాలా, మన అనకాపల్లి మన అభివృద్ధి పదంలో మీరు తీసుకెళ్ళకపోయింది పోయి ప్రజల్ని మరింత నష్ట నష్టం చేకూరుతున్నారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు దీని మీద దృష్టి సారించి స్థానిక నాయకులతో మాట్లాడి దీన్ని కొద్దిగా బాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.